Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. B R S కార్యకర్తలు మహా టీవీ ఛానల్పై దాడి చేశారు. ఆయన వంశీ గారు మాట్లాడుతున్నాడు. లోపలికి వెళ్ళి కార్యకర్తలు గ్లాసులు పగలగొట్టి, కంప్యూటర్లు పగలగొట్టి, లోపల ఉన్న స్టాఫ్ మీద కూడా దాడి చేశారంట. బయట కార్ల అద్దాలు కూడా పగిలిపోయినాయని విజువల్స్లో చూపిస్తూ ఉన్నారు. అసలు ఎందుకు ఇలాంటి అరాచక చర్యలు చేయడం? లేదా ఒక పార్టీ నేత గురించి ఎవరైనా విమర్శిస్తే దాన్ని మీడియాలో ప్రసారం చేస్తే, లేదా ఆ టీవీ ఛానల్లో ఆ వీడియో వస్తే మీరు టీవీ ఛానల్ మీద దాడి చేస్తారు. మరి ఇదే టీవీ ఛానళ్ళు మీరు పార్టీలు పెట్టినప్పుడు, మీరు ఎమ్మెల్యే లేనప్పుడు, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నప్పుడు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు, ఇలాంటి సందర్భాల్లో మీకు కవరేజ్ ఇచ్చి ప్రతి క్షణం మీరు జనాలకు దగ్గర ఉండేలాగా చూపించింది ఏ మీడియా ఛానల్స్ కదా. మీరు ఏ కార్యక్రమాలు అయితే చేస్తున్నారో వాటిని తీసుకెళ్ళి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు కూడా చూపించి మిమ్మల్ని ప్రజలకు దగ్గర చేసింది ఈ మీడియా ఛానల్స్ కదా. తెలంగాణ ఉద్యమం చేస్తున్నప్పుడు మిమ్మల్ని కవరేజ్ చేసింది ఇవే మీడియా ఛానల్స్ కదా. నేను కేవలం మహా టీవీ మీడియా ఛానల్ గురించి ఒక్కటి మాత్రమే మాట్లాడట్లేదు, మన దేశంలో ఉన్న ప్రతి మీడియా ఛానల్ గురించి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే నేను కూడా ఒక మీడియా వ్యక్తినే కాబట్టి. ఈరోజు మహా టీవీకి జరిగింది రేపు ఇంకొకరికి జరగవచ్చు. ఎవరికి జరగకూడదు అని మీడియా వాళ్ళంతా ఈ విషయాన్ని ఖండించాలి. ఒకవేళ మహా టీవీలో ఏదైనా అభ్యంతరకరమైన న్యూస్ వస్తే లేదా ఫేక్ న్యూస్ వస్తే మీరు చేయంది కూడా మహా టీవీ మీద చట్టపరమైన చర్యలు ఎలా తీసుకుంటే ఆ మీడియాలో వచ్చే కథనాలు కంట్రోల్ అవుతాయి అనే దాని గురించి ఆలోచించండి. మీరు ఆల్రెడీ ఎన్నో ఉన్నతమైన పదవుల్లో ఉండొచ్చారు. అలాగే మీ పార్టీలో మీరు మీకు సంబంధించినటువంటి వ్యక్తులు ముఖ్యమంత్రులు అవడానికి కానీ, మీరు మంత్రులుగా గెలవడానికి కానీ మీడియా ఎంత సహాయం చేసిందనే విషయాన్ని మాత్రం మర్చిపోకూడదు. ఎంతటి దుశ్చర్యకు పాల్పడడం అనేది ఎంతవరకు కరెక్టు? మీడియా మీద మీ ప్రతాపాలు చూపిస్తారా? మీరు చేసే ప్రతి కార్యక్రమాన్ని జనాలకు చేరవేసే వారధ లాంటి మీడియా మీద మీరు విరుచుకుపడితే రేపు మీడియా మిమ్మల్ని బ్యాన్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఈ మీడియా మిత్రులంతా కలిసి ఒక్కసారిగా నిరసనలు తెలియజేసి మీడియా కవరేజ్ ఇవ్వడం మానేస్తే మీ రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల భవిష్యత్తు ఏంటి ఒకసారి. Print media, electronic media, digital media, satellite media, ఈ మీడియాలన్నీ కలిసి అసలు ఏ మీడియా అయినా అవ్వచ్చు, సోషల్ మీడియాతో సహా మీకు కవరేజ్ ఇవ్వడం మానేస్తే మీ పరిస్థితి ఏంటి? ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా? ఎంపీగా పోటీ చేస్తారా? అసలు మీడియా మీద మీరు ఎందుకు పగబడుతున్నారు? మీడియా మిత్రులు ఎప్పుడూ కూడా జనాలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసి ఏం జరుగుతుందనేది ప్రజలకు చూపించడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశాన్ని కూడా తొక్కేసి అసలు ఫోన్ ట్యాపింగ్ గురించి కథనాలు మహా టీవీలో వచ్చాయని కదా మీరు మహా టీవీ మీద దాడి చేసింది. మరి ఆ ఫోన్ ట్యాపింగ్లో మీ ప్రమేయం లేదా? మీ ప్రమేయం లేదే కోర్టులు మిమ్మల్ని ఎందుకు తిప్పుతున్నాయి? కోర్టుల చుట్టూ సిట్ అధికారులు మిమ్మల్ని ఎందుకు విచారిస్తున్నారు? మీకు సంబంధం లేదా? వాస్తవానికి మీరు గుండె మీద చేసుకొని చెప్పండి, మీకు సంబంధం లేదే ఫోన్ ట్యాపింగ్ కేసులో మీరు ఇరుక్కున్నారా? మీకు సంబంధం లేకుండా ఇంత దూరం వచ్చిందా ఈ విషయం అంతా? అదే విషయాన్ని మహా టీవీ చూపిస్తే మహా టీవీ మీద దాడి చేస్తారా? మరి ఎన్నో ఛానల్స్ చూపించాయి కదా, ప్రతి ఛానల్ చూపిస్తుంది కదా.
అందరూ చూపిస్తారు. జరిగిన విషయాన్ని జరిగినట్టుగా ప్రజలకు చేరవేయడమే మీడియా యొక్క పని. ఆ పని చేస్తున్నప్పుడు మా పని మమ్మల్ని సక్రమంగా చేయనీయండి. ఆ ఛానల్స్ మీద రౌడీయిజం చేసి మీరేం సాధిస్తారు? ఏదైనా ఛానల్ మీద మీరు రౌడీయిజం చేస్తే ఆ ఛానల్ మిమ్మల్ని కవరేజ్ చేయడం మానేస్తుంది. మాకు ఎన్నో ఛానల్స్ ఉన్నాయని మీరు అనుకోవచ్చు. ఒకవేళ మీడియా మిత్రులంతా కలిసి ఒకే తాటిపై నడిచి కవరేజ్ ఇవ్వడం మానేస్తే ఏంటి పరిస్థితి? మీరు చేసే ప్రతి పనిని కవరేజ్ చేసి జనాల్లో మిమ్మల్ని ఒక హీరోని చేసింది మీడియా. పలానా ఎమ్మెల్యే హీరోలా చేస్తాడు వర్కు, పలానా ఎమ్మెల్యే సినిమాల్లో చూపించినట్టుగా పనిచేస్తాడు, లేదా పలానా మంత్రి ఇలా పనిచేస్తాడు, పలానా మంత్రి జనాలకి ఇంత చేరువయ్యాడని చెప్పి ప్రతిరోజు మీడియా ద్వారా మిమ్మల్ని హీరోలు చేసి జనాల్లో నిలబెట్టిన ఘనత మీడియాది. మేము మీడియాలో పనిచేస్తూ మిమ్మల్ని అంత హైలైట్ చేస్తున్నాం. మీరు ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండాల్సిన మీడియాని మీరు తొక్కేసే ప్రయత్నం చేస్తే, రేపు మీడియాలు మీ మీద ప్రొటెస్ట్ చేస్తే మీ పరిస్థితి ఏంటి? అది అలా ఉంచితే అసలు మీడియా అనేది ఒక రకంగా మీరు చేసే మంచి పనులు మాత్రమే చూపిస్తుంది అనేది నా ఉద్దేశం. మీరు చేసే చెడు పనులు కూడా చూపించాల్సి వస్తే, ఒకవేళ మా దృష్టికి వచ్చి మేము చూపించాల్సి వస్తే మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి. కొంతవరకు మాత్రమే మీరు చేస్తున్న తప్పుడు పనులు ఏవైతే ఉన్నాయో అవి మీడియా దృష్టికి వస్తున్నాయి, మిగిలి రావట్లేదు, వాటిని చూపించట్లేదు. ఒకవేళ ఆ మిగిలిన తప్పుడు పనులు కూడా మీడియా దృష్టికి వస్తే చూపిస్తే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి? ఒక బీఆర్ఎస్ పార్టీ అని కాదు, లేదా ఒక మహా టీవీ న్యూస్ ఛానల్ అని కాదు, ప్రతి ఛానల్ వాళ్ళు, ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళు ఇలాంటి పరిస్థితి తీసుకొస్తే ఏం చేయాలి? ఉన్నటువంటి ఈ రోజుల్లో కూడా టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా నా గురించి మీడియాలో ఒక కథనం వచ్చిందని చెప్పు, లేదా మీడియాలో నా గురించి ఎవరో మాట్లాడారని చెప్పి పగ తీర్చుకునే ప్రయత్నం రాజకీయ నాయకులు చేయడం ఎంతవరకు కరెక్ట్? ప్రతి రాజకీయ నాయకుడికి ఏదో ఒక లోపం ఉంది. అన్యాయంగా దోచుకున్నారనో, అక్రమాలు చేశారనో ఎన్నో వేల కేసులు ఉన్నాయి. అసలు కేసులు లేనిదే రాజకీయ నాయకుడు అవడు అని చెప్పడానికి ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మరి అలాంటి రాజకీయ నాయకులు కవరేజ్ ఇచ్చి మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ముఖ్యమంత్రులుగా, ఎమ్మెల్సీలుగా, ప్రెసిడెంట్లుగా ఇన్ని రకాలుగా మిమ్మల్ని గెలిపించడానికి ప్రతి క్షణం కష్టపడుతున్న మీడియాని మీరు ఈ రకంగా నాకు గౌరవించేది ఇదే నా మీడియాకి మీరు ఇచ్చే బహుమతి? రే అనక పగలనక అర్ధరాత్రి ఒంటి గంట వరకు మీ ప్రెస్ మీట్ల కోసం వెయిట్ చేసి మూడు గంటల వరకు మీరు మాట్లాడిన ఆ కవరేజ్ తీసుకెళ్ళి అప్పుడు ఏ టైం అయినా సరే మీడియాలో ప్రసారం చేయాలనే ఆలోచనతో ఆ వీడియోని రిలీజ్ చేసే వరకు నిద్రపోరు మీడియా మిత్రులు. అలాంటి మీడియా మిత్రుల్ని మీరు దాడి చేసి కొడతారా? ఆఫీసును ధ్వంసం చేస్తారా? అది ఎంతవరకు కరెక్ట్ అనేది రాజకీయ పార్టీలు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఫ్రెండ్స్, మరి బీఆర్ఎస్ కార్యకర్తలు మహా టీవీ ఛానల్పై దాడి చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. వంశీ గారు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మరి మీడియా ఛానల్పై రాజకీయ పార్టీలు దాడి చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మీ ఒపీనియన్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off Sunburn Studios.